వేదిక మీద ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులకు వేదిక ముందు ఉన్నటువంటి హోదాలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు పత్రికా సోదరులకు వివిధ గ్రామాల నుంచి ఇచ్చేసినటువంటి ఎన్డంఏ కూటమి నాయకులందరికీ కూడా నవసలు తెలియజేసుకుంటా ఉన్నా ప్రతి బుధవారం కూడా కలెక్టరేట్లో కానీ లో కానీ ఏ విధంగా అయితే గ్రీవెన్స్ పెడతా ఉన్నటువంటి పరిస్థితి ఉందో దాన్ని ప్రజాప్రతినిధులు తోటి ప్రతి బుధవారం కూడా ఎమ్మెల్యే గారి యొక్క క్యాంప్ లో ఈ గ్రీవెన్స్ స్టాండర్ నిర్వహించాలని చెప్పని ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు గత కొన్ని రోజులుగా బుధవారం కాకపోనా కానీ వేరే రోజుల్లో ఏదన్నా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అది మార్చుకుని బుధవారం మాత్రం జరిపించాలని చెప్పాను దాంతో గత వారం జరుపుతాం ఇప్పుడు జరిపాం గతంలో కూడా ఒకసారి జరుపుతాం అనివార్య కారణాల వల్ల వేరే డేట్స్ మారి కొన్ని డేట్స్ మారటం జరిగింది ఎందు చేతనంటే చాలామంది ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో కానీ పార్టీ ఆఫీసు కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గర కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి దగ్గర కానీ అర్జీలంటే బాగా వెళుతున్న పరిస్థితి ఉంది గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో రీసర్వే వల్ల మా భూములు ఇబ్బంది ఉందని చెప్పాను రైతులు అదే రీసర్వే వల్ల ఇమాం భూము కానీ వక్స్ఫోర్డ్ సంబంధించినటువంటి భూములు ఇబ్బంది పడుతుందని చెప్పాను కొద్దిమంది రైతులు గత ప్రభుత్వంలో చేసినటువంటి పనులకి బిల్లులు రాలేదని చెప్పని సచివాలయాలు కానీ ఇతర బిల్డింగ్స్ కానీ కట్టినప్పుడు రాలేదని చెప్పారు కొద్దిమంది ప్రస్తుతం మాకు పెన్షన్ల గురించి అని రేషన్ కార్డుల గురించి అని ఇతర ఇతర ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు వ్యక్తిగత సమస్యలు కానీ గ్రామాలకు సంబంధించిన సమస్యలు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటి మీద కూడా ఇక్కడ ప్రజలు ఎంత చాలా గ్రామాల్లో చూసుకున్నప్పుడు అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఎక్కడో చోట ఉన్నాయి మనం ఇప్పటికే నేను చాలా మందికి చెప్తున్నా ఈ మండలం మీటింగ్కి వెళ్ళినా కానీ వ్యాసో వస్తా ఉన్నది మంచినీరుకి సంబంధించినటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పిన ఆలోచన తోటి చెప్తా ఉన్నాం కొన్ని చోట్ల బోర్లు కావాలంటే జడ్పీ నుంచి కొన్ని బోర్డులు కూడా శాంక్షన్ చేసి తీసుకొచ్చి మంచినీళ్ళు ఇబ్బంది లేకుండా కొన్ని బోర్లు వేపిస్తా ఉన్నాం పైప్ లైన్స్ ఎక్కడన్నా పగిలిపోయి ఇబ్బంది లేకపోతే కనుక మండల పరిషత్ నిధులు కానీ పంచాయతీ నిధులతో కానీ అవి కూడా కంప్లీట్ చేయాలని చెప్పాను కూడా ఇప్పటికే ఆల్రెడీ సంబంధిత అధికారులకి చెప్పడం కూడా జరిగింది అదేవిధంగా ఎలక్ట్రికల్ సంబంధించి కూడా చూసుకున్నట్లయితే కనుక కొన్ని కొన్ని గ్రామాల్లో వీధి రైట్లు కానీ ఏవో చేసినటువంటి కొన్ని ఉంటే అనాథ రేజన్ చేసిన ఉంటే కనుక ఆ లైట్ల గురించి కానీ మంచి వాటర్ సమస్య గురించి కానీ లేదా లైట్ల గురించి కానీ కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి వాటిని కూడా పరిష్కారం చేయాలని చెప్పిన ఆలోచనతో కూడా మనం ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది డంపింగ్ క్యాడ్ విషయాలకు సంబంధించి కానీ ప్రతి గ్రామంలో కూడా ఊరు బయట ఎక్కడ కూడా డంపింగ్ క్యాడ్ అనేది స్వాగతం పరగడానికి వీల్లేదు మీ గ్రామాల్లో ఖాళీగా ఉన్నటువంటి ప్లేసుని లోకల్ ఉన్నటువంటి సెక్రటరీ గారు విఆర్ఓ గారు అక్కడ ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమక్షంలో డంపింగ్ యాడ్ కూడా ప్లాన్ చేసుకుని చేయాలని చెప్పిన ఆలోచనతో అవి కూడా చేస్తాం అంగన్వాడీ బిల్డింగ్స్ ఎక్కడైతే లేవో అవి పెట్టమని కూడా చెప్పాం గతంలో సగం సగం కట్టేసి ఇన్కంప్లీట్ ఉన్నటువంటి అంగన్వాడీ బిల్డింగ్స్ ఉన్నాయో వాటిని శాంక్షన్ కోసం కూడా పెట్టాం ఆల్రెడీ జడ్ నుంచి కూడా కొన్ని వచ్చినాయి మంత్రి గారికి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కొత్త బిల్డింగ్స్ ఏవైతున్నాయో అది పెట్టాలని చెప్పని కూడా ఒక పెట్టాం ఎలక్ట్రికల్ సబస్టేషన్స్ కూడా మనకి ఇక్కడ ఎక్కడైతే అవసరం ఉందో వాటిని కూడా మీరు పెట్టి అవి కూడా మనం తయారు చేసి పంపించినట్లయితే కనుక రాబోయే రోజుల్లో మన పుస్తకాలు కూడా ఉన్నాయి కాబట్టి అది కూడా ప్రాబ్లమ్స్ లేకుండా చేయాలని చేసాం అదేవిధంగా మన నియోజకవర్గంలో ఐదు పంపింగ్ స్కీమ్స్ ఏదైతే ఐదు పంపింగ్ స్కీమ్స్ సంబంధించినటువంటి ఏదైతే ఉందో వాటిలో మీరు ఎస్టిమేషన్ చేసి పంపించాం టెంపరీ రిపేర్ కోసం కూడా పెట్టాం ట్రాన్స్ఫర్ కూడా ఏదో కాలిపోతే ఇమీడియట్గా అది చేయమని చెప్తే టెంపరీగా అది పెట్టారు కొత్తది కూడా తొందరలోనే మాట్లాడతాం అది కూడా తీసుకొచ్చి పెట్టే పరిస్థితి ఉంది పొవాడ కెనాలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే కనుక డీసిల్టేషన్ అనేటువంటి దాని మీద కోవాడ నుంచి దీనికి మన బ్రాహ్మణుడి వరకు కూడా వరకు ఏవైతే ఉన్నాయో అన్నింటి మీద కూడా మనం ఎస్టిమేషన్ వేసి పంపించాం అది కొంత ఏదో శాంక్షన్ అయింది కొంత శాంక్షన్ కావాల్సి ఉందో అది కూడా చేయాలని చెప్పి అనుకుంటున్నాం ఇవన్నిటి మీద ఏంటంటే అధికారులు ఇక్కడ పిలిపించిన ఏంటంటే మీ మీ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ సమస్య ఉన్నట్లయితే కనుక ఆ సమస్యల మీద మీరు ఇక్కడ ఉన్నటువంటి మా దృష్టిలోకి తీసుకొచ్చి లోకల్ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ నా దృష్టిలో కానీ పెడితే సంబంధిత డిపార్ట్మెంట్ మీ సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు ఎన్సి కావచ్చు మంత్రి గారు కావచ్చు మీ జిల్లా ఎస్సీ కావచ్చు ఈ కావచ్చు డిఈ కావచ్చు ఎవరైతే ఉన్నారో కింద నుంచి వాడు ఇష్యూషన్ వేసి తయారు చేసి మనం బయట పంపించినట్లయితే అంచెలంచులుగా మనకు వస్తాయి ఎందుకంటే ఒకేసారి వచ్చే గారితో ఆర్డీఓ గారితో కూడా మాట్లాడటం జరిగింది రాజమండ్రిలో కామన్ గా పెడతారు జిల్లా మీటింగ్ అట్లా కాదు మా డివిజన్ సంబంధించి నిడుదోలు కొవ్వూరుకు సంబంధించి ఏదైతే ఉందో ఇక్కడ ఆర్డీఓ ఆఫీసు మీటింగ్ పెట్టాలని చెప్పని చెప్పాం దానికి సంబంధించినటువంటి ఓకే చెప్పారు దాని తొందరలోనే నెక్స్ట్ వీక్లోనే అది ఆల్రెడీ నాకు తెలిసి రేపు ఇళ్ళ తర్వాత మళ్ళీ వరుసగా మూడు రోజులు చర్యలు వస్తా ఉంది సెకండ్ సాటర్డే సండే అంబేద్కర్ జయంతి మూడు రోజులు చర్యలు వస్తూ ఉంది కాబట్టి అది అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నెక్స్ట్ వీక్లో పుస్తకాలకు సంబంధించిన మీటింగ్ ఉంటుంది పుస్తకాలకు సంబంధించి ఏమేమి చేయాలి ఏంటనేటువంటి దాని మీద రివ్యూ పూర్తిగా పెట్టుకొని మనం పుస్తకాలకు సంబంధించి అట్లా చేసుకుందాం లోపు నేను చెప్పేది ఏంటంటే ప్రతి గ్రామంలో ఇవాళ యాసవ కాలంలో ఉన్న ఇంతకు ముందుగా చెప్పినట్టు కానీ మంచినీరు కొరత కానీ ట్యాంకర్స్ కొరత కానీ లేకపోతే హ్యాండ్ పంప్స్ కానీ పైపు లీకేజ్ కానీ ఎక్కడైతే ఏదో ఉన్నాయో వాటిని మనం ఇమ్మీడియట్గా చేయాలి అట్లా చేయలేకపోతే కనుక మంచి ఇళ్ళు కొడతన లేకపోతే సమ్మర్లో ప్రజలకు చాలా ఇబ్బంది పడతాం సేమ్ దాంతోపాటు గతంలో మనం మున్సిపాలిటీకి వచ్చేసరికి ఒక యాభై అరవై కోట్ల రూపాయలతోటి గోదావరి వాటిని ప్యూరిఫై చేసి ఇవ్వాలని చెప్పిన దాంతో గ్రామీణ ప్రాంతాలకు వచ్చేసరికి నూట పది కోట్ల రూపాయలతోటి మనం గోదావరి వాటిని ప్యూరిఫై చేసి పెట్టాలని చెప్పిన ఆలతో మనం పంపింగ్స్కి మున్సిపాలిటీలు ఎక్కడైతే ఉందో దాన్ని కామన్ ప్లేస్గా చేయాలని చెప్పి చెప్పని చెప్పాం దానికి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మన దగ్గర బంగారంపేట దగ్గర పద్నాలుగు ఎకరాల భూమిని ల్యాండ్ ఎక్విజేషన్ చేసి అటు తూర్పుగోదావరికి పశ్చిమ గోదావరికి ఏలూరు జిల్లాలకు సంబంధించిన దాంట్లో దాదాపుగా దాన్ని పెట్టి అక్కడ పంపించి హెడ్ వర్క్స్ ఇక్కడ పెట్టి ఇక్కడ నుంచి పైపుల ద్వారా మంచి తీసుకెళ్ళాలని తీసుకెళ్లాలని చెప్పి ఒక ప్లాన్ తోటి పెద్ద ప్రాజెక్ట్ తోటి పెట్టారు ఆ సంబంధించిన టెండర్ కూడా అయ్యింది అయితే ఫస్ట్ ఫేజ్ లో వచ్చేసరికి వేరే సెకండ్ ఫేజ్ లో వచ్చి మనకు పెట్టారు సంబంధ అధికారులతో మాట్లాడటం జరిగింది